హాయ్ అండి, నమస్తే. Welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే రవ్వ మోదికలు చూపించబోతున్నానండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. రవ్వ మోదికలకి స్టవ్ ఆన్ చేసుకొని ఓ పెనం పెట్టుకున్న తర్వాత వన్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఒక గ్లాస్ ఉప్మా రవ్వ వేసుకొని సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్ వేగిన తర్వాత ఒక గ్లాస్ ఉప్మా రవ్వకి రెండు గ్లాసుల పాలు పోసుకోవాలి. ఇవి కాచి చల్లార్చిన పాలండి. రెండు గ్లాసుల పాలు పోసుకున్న తర్వాత సిమ్లో పెట్టి ఉడకనిచ్చుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే ఉండకడుతుంది. ఇలా ఉడికిన తర్వాత ఒక గ్లాస్ ఉప్మా రవ్వకి ఒక గ్లాస్ షుగర్ సరిపోతుంది. షుగర్ వేసుకొని షుగర్ కరిగేంత వరకు ఇది ఉడకనిచ్చుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉడకనిచ్చుకోవాలి. షుగర్ అంతా కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో వన్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. వన్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకున్న తర్వాత వన్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని ఓసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. రవ్వ స్వీట్ రెడీ అయిపోయిందండి. ఇది కొంచెం చల్లారిన తర్వాత ఇది అంతా ఓసారి కలుపుకోవాలి. నేను చేస్తున్న విధంగా ఓసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ హాఫ్ నేను డివైడ్ చేస్తున్నాను. ఇందులో హాఫ్ తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇందులో హాఫ్ దాంట్లో కొంచెం నేను ఫుడ్ కలర్ యూజ్ చేస్తున్నాను. మోదకలు అనేటివి కొంచెం కలర్ఫుల్గా రావడం కోసం నేను ఫుడ్ కలర్ యూజ్ చేస్తున్నాను. మీకు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. నేను చూస్తున్న విధంగా మొత్తం బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఓ బాల్ తీసుకొని మనం చెయ్యి మీద చిన్న అప్పంలాగా ఒత్తుకోవాలండి. చేతికి నెయ్యి రాసుకొని ఇలా అప్పంలాగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత ఇందులో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను సాలపలుకులు యూజ్ చేస్తున్నాను. ఇలా సారపలుకులు పెట్టుకున్న తర్వాత మళ్ళీ మొత్తం దీన్ని రౌండ్ బాల్ లాగా చేసేసుకోవాలి. ఇలా మొత్తం రౌండ్ బాల్ లాగా చేసుకుందాం. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మోదుక షేప్లో మనం దీన్ని ఒత్తుకోవాలండి. ఇక్కడ నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చేయితో ఈ విధంగా అనుకోవాలి, రౌండ్గా తిప్పుకోవాలి. ఇలా కొంచెం స్లోగా చేసుకోవాలండి. ఇది ప్రాసెస్ అనేది కొంచెం స్లోగా చేసుకుంటే మోదికలు అనేటివి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక్కడ నేను వీడియో క్లిప్లో చూసిన విధంగా చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని కొంచెం మనం చాకుతో మోదికల్లాగా కట్ చేసుకోవాలి. సన్నగా దగ్గర దగ్గరగా కాట్లు పెట్టుకోవాలి. ఇలా మొత్తం కాట్లు పెట్టేసుకోవాలండి. కాట్లు పెట్టేసుకుంటే మోదిక రెడీ అయిపోయిందండి. సూపర్గా వచ్చాయి. మిగతా కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకుందాం.
మోదికలు రెడీ అయిపోయాయండి. ఇప్పుడు సెకండ్ స్వీట్ వచ్చేసి మనం తీసి పెట్టుకున్న సిరా అనేది ఉంది కదా, అందులో కొంచెం నేను ఫుడ్ కలర్ యూజ్ చేశాను. అందులో కొంచెం ఆరెంజ్ ఫుడ్ కలర్ యూజ్ చేసుకున్నాను. అదే ప్రాసెస్లో సేమ్ మనం కొంచెం చిన్న అప్పంలాగా చేసుకోవాలి. ఇలా అప్పంలాగా చేసుకున్న తర్వాత ఓ బౌల్ తీసుకొని ఇందులోనే మొత్తం క్లోజ్ చేసుకోవాలి. ఇలా మనం స్వీట్ అనేది ప్రిపేర్ చేసుకోవటం వలన లోపల ఆరెంజ్ ఆరెంజ్ లాగా బయట వైట్ లాగా సూపర్గా ఉంటుందండి. స్వీట్ అనేది చిన్నపిల్లలు కొంచెం కలర్ఫుల్గా ఉంటే ఇష్టపడతారు కదా. ఇదే విధంగా మొత్తం ప్రిపేర్ చేసుకొని ఇలా కట్ చేసుకుంటే సూపర్గా ఉంటాయి చూడండి. బయట వైట్ లోపల ఆరెంజ్ సూపర్గా వచ్చాయి కదా. మోదికలు రవ్వ స్వీట్ అనేది సూపర్గా వచ్చాయి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నిత్యా నేచర్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. నమస్తే.